హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనం క్రితం ఎపిసోడ్లో అసురులు అందరూ కూడా ప్రాణభయంతో దేవతలు ఒక్కసారిగా చేసినటువంటి దాడికి ఎదురు వెళ్ళలేక, వాళ్లతో యుద్ధము చేయలేక, వారిని గెలవలేక వారు అక్కడ మీరు ఈ రకంగా చేయడము అంటే మేము అన్నీ వదిలేసి ఆశ్రమవాసులుగా మేము ఒక మూలని కూర్చుని ఉన్నాము, మేము ఒక ఆశ్రమంలోని తలదాచుకుంటూ ఉన్నాము, మేము కందమూలాలు తింటూ ఆయుధాలనేటువంటివి వదిలేసి మేము ఒక మూలనున్నాము, అటువంటి మాపై మీరు యుద్ధం చేయడము సమంజసం కాదు అంటూ దేవతలకి ధర్మబోధ చేస్తున్నారు వీళ్ళు, ధర్మోపదేశం చేస్తున్నారు అసురులు. ఏమండి, సింహము రాజు, రాజు దగ్గరికి వెళ్ళి రాజనీతి గురించి చెప్తే ఎలా ఉంటుంది చెప్పండి? రాజుకి రాజనీతి తెలియకుండా ఉండదు. ఏ సమయంలో ఏమి చెయ్యాలో రాజుకి తెలియకుండా ఉండదు. ఆ తెలుసున్నటువంటి ఆ రాజు దగ్గరికే వెళ్ళి ఏది చెయ్యాలో తెలియకుండా లేరు, కానీ అటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఆ వారే చెప్తున్నారు అంటే ఆశ్చర్యకరం. కాబట్టి ఆయన ఈ దేవతలందరూ ఇదంతా విని అప్పుడు దేవతలు అంటున్నారు, ఏమర్రా దొంగ సన్నాసుల్లారా అంటే దీని అర్థం ఏమిటంటే చెడ్డవాడు అంటే చెడ్డ గుణాలు కలిగి ఉన్నటువంటి వాడు ఎంత లోపలికి పడుకున్నా, మీరు చూడండి, పులికి సర్పానికి పాలు పోసి పెంచడం అంటారు. పాముకి పాలు పోసి పెంచినా కూడా దాని విషాన్ని అది కక్కుతుంది అంటారు పెద్దలు, సామెతలు చెప్తారు. అంటే దాని అర్థం ఏంటంటే చెడ్డవాడు ఎంత ఆశ్రమంలో ఉండి ఎంత కందమూలాలు తిన్నా వాడికి లోపల ఉండేటువంటి ఆ చెడు, జన్మతః వచ్చినటువంటి ఆ యొక్క చెడు ఎక్కడికి పోదు, ఆ లక్షణాలు అలాగే ఉంటాయి.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఎంత కందమూలాలు తిని లోపల ఉన్న వాళ్ళు ఎందుకున్నారు, వారి అర్థం ఏంటి? సమయం అనుకూలంగా లేదు కాబట్టి వారికి వారి గురువు వచ్చేంత వరకు వారు యుద్ధం చేయలేరు కాబట్టి వాళ్ళు నక్క వినయాలు అంటారు. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో. అంటే నక్క ఎప్పుడూ కూడా జుత్తులు మారి నక్క అంటారు. అందుకే నక్క వినయాలు జుత్తులు మారి నక్క అని నక్కే వీటన్నిటికీ. అంటే అది కన్నింగ్ అంటారు మనకి ఇప్పుడు సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే. ఇటువంటి కన్నింగ్ నేచర్ ఉన్నటువంటి వారు ఎప్పటికీ అలాగే ఉంటారు. ఎంత కందమూలాలు తిన్నా, ఎంత సాత్వికంగా గుణాలు మాకు ఉన్నాయి అని చెప్పినా లోపల ఉండేటువంటి గుణము లోపలే ఉంటుంది. అందుకనే పై పై మెరుగులు చూసి, అందుకనే వేమన చెప్పాడు, కంచు మ్రోగినట్టు కనకంబు మ్రోగునా అని. అంటే ఎలాగైతే కనకం అంటే బంగారం, మీరు కనక బంగారం అనేటువంటిది స్వచ్ఛమైనటువంటిది కాబట్టి ఈ బంగారంలోని కొద్దిగా రాగి కలిస్తేనే అక్కడ ఒక వస్తువు ఏర్పడుతుంది. కానీ మొత్తంగా రాగి ఉందనుకోండి, కంచు ఉందనుకోండి, అది మనం రోగిస్తే కంచుని కొడితే, అంటే ఇత్తడిని కొడితే ఎంత కొడితే ఎంత శబ్దం కావాలో అంత వస్తుంది. స్వచ్ఛమైనటువంటి దానిని, బంగారం అంత విలువైనది, దాన్ని మీరు ఎంత ప్రయత్నించినా అది సౌండ్ చెయ్యదు, శబ్దం రాదు. మనకి తెలియపరచడానికే. అంటే ఇక్కడ కంచు అనేటువంటిది అసుర లక్షణము, అసురుడు, బంగారం అనేటువంటిది దైవ లక్షణం. అంటే మంచివాడు ఎప్పుడు మంచివాడే. బయటకి కాలమాన పరిస్థితులను బట్టి లేకపోతే అవసరాన్ని బట్టి తిరుగుతున్నటువంటి వారిని బట్టి వారికి కొన్ని చెడులు వచ్చినప్పటికీ, లేకపోతే వారు ఒకరిని బాధ పెట్టాలనుకున్నప్పటికీ, యుద్ధం చేయాలనుకున్నప్పటికీ, జన్మతః వారికి వచ్చినటువంటి సంక్రమించినటువంటి జన్మతః సంక్రమించినటువంటిది ఎక్కడికి పోదు. అసుర లక్షణాలతోని జన్మించారు కాబట్టి వారు కందమూలాలు తిన్నా కూడా వారికి ఆ అసుర లక్షణాలే ఉన్నాయి. దేవతలు దేవతలు కాబట్టే, సురులు కాబట్టే వారు ఎంత ఉగ్రం చూపించి యుద్ధం చేయాలి అనుకున్నా కూడా వాళ్ళల్లోని ఉండేటువంటి ఆ దైవీ లక్షణాలు, సత్వగుణం, మంచి గుణము మంచిగానే ఉంటుంది. మంచే ఎప్పటికైనా నిలిచేది, మంచే శాశ్వతం, ధర్మమే శాశ్వతం. ధర్మం కోసమే దైవం, దేవతలు కూడా ధర్మాన్ని నిలబెట్టడం కోసమే, ధర్మాన్ని నడపడం కోసమే దేవతలందరూ కూడా వారి వారి కార్యాలు చేస్తారు. దైవ కార్య నిమిత్తంగా దేవతలందరూ పనిచేస్తారు తప్ప దైవ కార్యం కాకుండా వారు ఏది చెయ్యరు. కాబట్టి అందుకనే వారు అక్కడ ఏమన్నారు, ఓరి దొంగ సన్నాసుల్లారా, దొంగ సన్యాసుల్లారా అన్నారు. అంటే మీరు ఎంత ఆశ్రమాల్లో ఉన్నా మీరు నిజమైన స్వచ్ఛమైన సన్యాసులు కాలేరు. మీరు నిజమైన కందమూలాలు, ఎంత కందమూలాలు మీరు తింటున్నప్పటికీ కూడా మీకు ఆ లక్షణాలు రావు. జన్మతః మీకు ఉండేటువంటి లక్షణాలు మీ బుద్ధి మీకే ఉంటుంది. మీరు నక్క వినయం చూపిస్తున్నారు. మేకపోతుగా మీరు మేకపోతు గాంభీర్యం అనేటట్టు ఎలాగైతే మేకపోతు తనని తాను రక్షించుకోవడానికి గాంభీర్యం చూపిస్తూ ఉంటుందో, ఇక్కడ మీరు మీరు మమ్మల్ని మోసం చేయడానికి మీరు ఈ రకమైనటువంటి వినయం చూపిస్తున్నారు. మీరు కందమూలాలు తింటున్న తపో సంపన్నులు అంటున్నారు. మీ ద్వారా మేము వినాలా అని దేవతలందరికీ కూడా కోపం వచ్చి యుద్ధం చేయడానికి సందిగ్ధులవ్వారు. తర్వాత ఏం జరిగింది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.